Raj తరుణ్తో నాకు పెళ్ళయింది, సహజీవనం కూడా చేస్తున్నాము, ఇప్పుడు నాకు న్యాయం కావాలి అంటూ బయటపడిన మరో heroine Uyyala Jampala Kumari twenty four F movies తో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకొని తెలుగు అబ్బాయిగా ఇండస్ట్రీలో కొనసాగుతూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు రాజ్ తరుణ్ కాంట్రవర్సీస్ లో నిలుస్తూనే ఉంటాడనే విషయం తెలిసిందే. కెరియర్ స్టార్టింగ్ లో పరిచయమైన హీరోయిన్ తో ప్రేమలో పడడంతో పాటు ఆ అమ్మాయిని రహస్యంగా పెళ్లి చేసుకొని ఎన్నో ఏళ్లుగా వీరిద్దరూ సహజీవనం కూడా చేస్తున్న విషయం అందరికీ తెలుసని, ఇక ఈ విషయం పబ్లిక్ కి తెలియకపోయినప్పటికీ మేమిద్దరం మాత్రం భార్యాభర్తల్లానే ఎప్పుడూ ఉన్నాం. కాకపోతే తిరగబెడిన నా స్వామి అనే మూవీతో తనలో చాలా మార్పు రావడమే కాదు, ఆ మూవీలో హీరోయిన్తో తనకి అఫైర్స్ ఉన్నాయంటూ అందువల్ల ఇప్పుడు నన్ను వదిలించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేయడంతో పాటు నాకు చాలా బెదిరింపులు కూడా వస్తున్నాయి అండ్ రాజ్ తరుణ్ నాకు కావాలి, తనతో నేను కలిసి ఉండాలనుకుంటున్నాను, మా ఇద్దరికి పెళ్లి కూడా జరిగింది, నాకు న్యాయం జరగాలి అంటూ ఒక లెటర్ని అందించడంతో పాటు తన మనసులో బాధలన్నింటినీ బయటపెడుతూ వచ్చేసింది. అయితే ఎప్పుడు కాంట్రవర్సీ కింగ్గా నిలుస్తూ వచ్చేసిన రాజ్ తరుణ్ ఈ వివాదంలో చిక్కుకోవడం, వీటిలో ఎంతవరకు నిజాలున్నాయి, ఏం జరుగుతుంది అనే విషయంపై స్పందించకపోవడంతో అమ్మాయి చెప్పినవన్నీ నిజాలే అన్నట్లుగా అయితే ఆరోపణలపై మాట్లాడుకుంటున్నారు నెటిజన్స్.